డిగ్రీ కాలేజ్ కావాలని అనుకుంటే మరి ఈ రోజు సాయి ప్రసాద్ రెడ్డి గారి వల్ల డిగ్రీ కాలేజ్ కూడా తీసుకురావడం జరిగింది. పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. ఐటీఐ కాలేజ్ తీసుకురావడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఆదోనిలో వాల్మీకి నగర్, హనుమాన్ నగర్, రాజేశ్వర నగర్, బోయిగారి, నిజాముద్దీన్ గల్లి, ఊరు ఊరు వాడ వచ్చిందంటే అది కేవలం సాయి ప్రసాద్ రెడ్డి గారికి చెందుతుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రోడ్లు లేవంటావు, రా, రా చూపిస్తాం. రోడ్లు ఎక్కడ లేవో చూపిస్తాం, డ్రైన్లు ఎక్కడ లేవో చూపిస్తాం. వేసామయ్యా, ఏదో మాయల మాటలు వినేటట్టు లేదు. ఇక్కడ ప్రజలు మాయల మాటలు వినరు. పని చేసేవాడికే పట్టం కడతారు. ఆలోచించుకో. రెడ్డి గారి పేరు చెప్తే పెళ్లిళ్లకు తాళిబొట్టు మెట్లు ఇస్తాడు. రెడ్డి గారి దగ్గర పోతే పెళ్లిళ్లకు ఆర్థిక సాయం చేస్తాడు. ఏదైనా చావులు బతుకు చావు ఏమైనా ఉంటే ఆర్థిక సాయం చేస్తాడు. మనం హాస్పిటల్కి వెళ్ళాలంటే ఆర్థిక సాయం చేస్తాడు. ఇంకో మాట గుర్తుందే? ఆ ఉమ్మడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధిక సంఖ్య, అధిక మందికి గుండె ఆపరేషన్ చేయించింది ఎవరైనా ఉన్నారంటే అది మన సాయి ప్రసాద్ రెడ్డి గారు. ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అమ్మా, మీరందరూ కూడా నాకు ఏ విధంగా అయితే 429 మెజార్టీ నాకు ఇచ్చారో, అదే మెజార్టీని ఈరోజు మన అన్న సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా బలపరిచినటువంటి మన గుర్తు ఫ్యాన్ గుర్తుకి ఓటేసి గెలిపించి మీ బంధువులు, మీ అక్క చెల్లెలకి, మీ అన్నదమ్ములకి అందరికీ చెప్పి వేపించాలని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నామా. మన గుర్తు 4వ నంబర్ ఉంటుంది. 4వ నంబర్ ఈవీఎంలలో 4వ గుర్తు ఉంటుందమ్మా. ఇలా ఓటే.
బటన్ నొక్కు. 4వ నంబర్.
అమ్మా, వాల్మీకులు మీనాక్షి నాయుడు ఆయన హయాంలో ఉన్నప్పుడు ఒక్క వాల్మీకి అన్న ఆర్థికంగా, రాజకీయంగా బాగుపడినాడా నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు మున్సిపల్ చైర్పర్సన్ వాల్మీకులకి ఇచ్చిన ఘనత సాయి ప్రసాద్ రెడ్డికి చెందుతా ఉంది. ఎంపీపీ ఇచ్చిన ఘనత సాయి ప్రసాద్ రెడ్డికి చెందుతా ఉంది. గతంలో గురువులకి ఇచ్చారు ఎంపీపీ, కానీ హయాంలో వాల్మీకులకి ఇచ్చారు. రేపు రాబోయే రోజుల్లో ఇంకో కులానికి ఇస్తుంది. ఇలా ప్రతి కులాన్ని ఆయన